మన తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో రెండవ సంవత్సరం అడుగు పెట్టినప్పుడు మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ ఇక్కడ మనం సమావేశం ఏర్పాటు చేశాం అప్పుడు విలేకరుల సమావేశంలో మనం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ ఏమీ ఇవ్వలేదు ఏమి లేదు విమర్శిస్తున్నా అంటే పెద్దలు సాధారణ కావచ్చు బసిరన్న కావచ్చు నేను కావచ్చు ఇంకా మిగతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా మా ప్రభుత్వం ఇది చేసింది అది చేసిందని చెప్పిందేమో ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ రవికుమార్ రెడ్డి గారు ఆయన నోటుకులు ఆయన మాటలు మాట్లాడుకుంటే మేమే గాలు దొడుకోలేదు ఇక్కడ నిన్న ఎక్కడన్నా వ్యక్తిగతంగా మాట్లాడితే మాది ఒక పాయింట్ చూపించండి నన్ను స్టేట్ అంటాం స్టేషన్ చేసేసింది ఎవరు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మేము గమ్ము ఇళ్ళకాడమనుకోండి మీరే మీ ఎమ్మెల్యేలు కావచ్చు మీ ఎంపీలు కావచ్చు మమ్మల్ని ఏ కేసులో కావాలండి మేము ఎవరిని మట్టర్ చేయాలా ఏ దొంగతనాలు చేయాలా ఏ గ గంధర చెక్కల వ్యాపారం చేయాలా ఏ సిరిగంధర్ చెక్కలే కాదు మీరు డ్రగ్స్తో ఇప్పుడు పిల్లల్లో చంపుతున్నా కూడా ప్రభుత్వం అనిచేస్తుంటే మీ నాయకులే దొరుకుతున్నారు కానీ టీడీపీ నాయకులు ఎవరు దొరకలేదు అది మనసులో పెట్టుకొని మేము దొంగలు కాదు మమ్మల్ని రౌడీసేట కాదు నువ్వు రౌడీసేట ఒకనొకప్పుడు పోలీసు వాళ్ళతో తమ్ములు నువ్వు మేము ఇంతవరకు మా లైఫ్లో కానీ మా కుటుంబంలో లో కానీ ఏ పోలీసులో వరా కానీ ఒక ఏడు కానీ మేము తినే వాళ్ళం కాదు రవి గారు నీ పద్ధతిగా చెప్తాము నీ వ్యక్తిగత విమర్శలు మాకు అవసరం లేదు మేము నిన్న ఎప్పుడు వ్యక్తిగతంగా విమర్శించలేదు లేదు వ్యక్తిగత రా బదారు లేక మనం మనం పార్టీలు అడ్డ నువ్వు నువ్వు మాట మాట్లాడి నేను మాట మాట్లాడేది కాదు నువ్వు నేను రావాలంటే ఛాలెంజ్ చేస్తాడా రా బయటికి రా మాట్లాడుకున్నావు మనం పార్టీలు పెట్టుకొని ఏది కూడా వ్యక్తిగతంగా విమర్శలు కాదు కానీ ఒకనప్పుడు నా మీద కాదరణ మీద స్వంకే వివేకానంద రెడ్డి మీద మన ప్రసాద్ మీద మన గాజీగారి బయాజ్ మీద మేము మీ ఇంటికి వచ్చి తలుపులు వగలగొట్టి చంపేదానికి వచ్చి మండల కేసు పెట్టేస్తుంది ఏం చేస్తు మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులే ఉంటాయి పెద్ద ఆయన పోయి గడ రచిపోయిన చంపినాడా మీ ఇంటికి వచ్చే వివేకానంద చచ్చిపోయాడు అన్నాడు మహాన్ బావుడు ఆయన వచ్చి నేను సంపన్న వచ్చినాడా తప్పుడు కేసులు పెట్టేది మీరు ప్రజల్లో మళ్ళా మెప్పులు పొందాలని చూస్తే చాలా రోజులు ప్రజలంతా గమనిస్తున్నారు నాగభూషణ నాడు ఎట్లా వాడు రవికుమార్ ఎట్లా మండలానికే కాదు నీవుగా నీ మండలం నాయకుడు కాదు నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అనంతపురం జిల్లాలో నాగభూషణితేమో ప్రజలకు తెలుసు నాయకులకు తెలుసు దయచేసి ఇప్పుడు కూడా చెప్తాను రవి నీకు వ్యక్తిగత సార్ రావద్దు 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 మేము నిన్న వ్యక్తిగత మరి వచ్చి చెప్పండి అంటే నువ్వు ఆ సీటు ఈ సీటు ఉందని నీ దగ్గర ఉండేది నీ గుద్ద కింద గురి కింద చెప్పుకో మిగతా వాళ్ళు ఏం చెప్పొద్దండి దయచేసి ఒకసారి అవకాశం మా దగ్గర మళ్ళీ పెట్టుకోకుండా ఉండాలని మనవి చేస్తూ ఇక్కడ నా కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను అవి ఒక ఇంట్లో మూడు నాలుగు వచ్చినాయే అమ్మఒడే అమ్మఒడు కాదు తల్లికి వందనం వచ్చినాయి ముప్పై వేలు నలభై వేలు అరవై వేలు వచ్చింటే వాళ్ళు సంతోషపడతా అంటే నీ దగ్గరే నీ దగ్గర నీ నీ ఇంట్లో కూడా వచ్చింది నీ తమ్ముని కుటుంబంలో కూడా వచ్చింది మేము విమర్శించలేదే అదే అండి మీరన్నా బ్యాంకులో పెట్టిన ఫిక్చర్ చేసి పెట్టినారా ప్రభుత్వం అనేది అందరికీ ఏరికి అనుకూలంగా వాళ్ళకి కాస్తాడు దయచేసి ఇట్లాడు మాట్లాడదని చెప్తున్నా రవి నువ్వు ఒక పాయింట్ మాట్లాడే సంతోషం ఉందైనా ఏమంటే నీకు ఎమ్మెల్యే గారు మాట్లాడదు ఎమ్మెల్యే దగ్గర మిక్కులు పొందేదానికి నువ్వు మాట్లాడుతాడు పార్టీ మీటింగ్ వంటి నేనే రోజు కన్వీనర్ కాదు నువ్వు ఆ నీళ్ళే నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కన్వీనర్గా పనిచేశాను ఏనాడు కూడా ఏ పార్టీ నువ్వు కూడా పెద్దవాళ్ళు కానీ గౌరవం పరిపాలన మాట్లాడినాం కానీ ఇట్లా మాటలు మాట్లాడలేదు ఎమ్మెల్యే దగ్గర ముందు నా బుద్ధి కన్న వేసుకుని ఎమ్మెల్యే తీసుకొని నువ్వు ఎమ్మెల్యే గారికి పార్టీలు చేయనవు తెలుగుదేశం పార్టీలో మళ్ళీ మర్చిన బుద్ధి కన్నవి తీయేసి మళ్ళీ కాంగ్రెస్ లేకుపోయినావు వైఎస్ఆర్లు పోయినావు ఈ విధంగా నువ్వు ఊసరుబిల్లి మాదిరి పార్టీలు మారుకుంటా ఏ రోజుల మీద బురద కరెక్ట్ కాదు ఎంత తీసుకుందావు మన మన ప్రసాదం దగ్గర ఎంత తీసుకుంటావు నిన్ను సిద్ధారెడ్డి గారు ఎమ్మెల్యే గారే బయట దుబ్బేస్తే నువ్వు వచ్చిన నువ్వుని మా మాదిరి మా అన్న కందుకుంటున్న ప్రసాద్ ఎప్పుడు కూడా ఒక కార్యకర్తలు కూడా బయట పోవని కానీ మమ్మల్ని విమర్శించాలని మేము ఇప్పుడు కూడా కందుకుంటానికే నడుస్తున్నాం కానీ నీ మాదిరి సిద్ధారెడ్డి బయట పోచ్చిన కాదు మా ఎమ్మెల్యే గారి మిప్పుల కోసం కానీ మేము మా పార్టీ అంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశం అంటే నాయకులు నాయకులు అంటే తెలుగుదేశం కందుకొంట అంటే మేమని పనిచేస్తున్నాం కానీ నీ మాదిరి దొంగచాటిన పోయి పోయి తెలదాని పోయినలేకపోయి పోయి వాడు చూస్తాడా ఎమ్మెల్యే అని మేము పనిచేయము ధైర్యంగా ఉంటాం మేము సచినా తెలుగుదేశమే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తెలుగుదేశం ఉన్నాం మేము సచినా కూడా ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఒక తెలుగుదేశం ఉన్నాం ఆనాడు కూడా నీకు అయితే మా ప్రసాదాన్ని నీకు కాపాడం లేదు ఏందో పోతా పార్టీలోకి పార్టీ నమ్మించి నువ్వు ఆయన మోసం చేసి మళ్ళీ ఊసరి బిల్ ఆపకి వెళ్ళినావు కానీ నీ మాది కాదు ఈడ ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఈ క్వార్టర్స్ అంతా నీ పట్టా చేసుకొని వన్ బిలో పెట్టుకొని బ్యాంకులో నువ్వు ఎట్లా పెడతావా పెద్ద మనిషి ఏ నాదేమన్నా మీ జాగినా వాళ్ళ ఇళ్ళన్ని నా సొంత భూమి అని బ్యాంకులో పెడతావే అందరూ తెలుసు అది కూడా పెద్ద ఓరవాయి రోడ్డు కాదు కూడా కాదని వచ్చి నీకు చెప్తే ఇట్లా మానుకోమంటే మానుకున్నావు నువ్వు ఆ రోజు నువ్వు ఇంకా ఎక్కువైపోయి నీ కర్మ నీ అనుకోవాలంటే నేనేం నేను అనుకోవాల్సి వస్తున్నా జాగ్రత్త పనిచేసుకుంటే పైకి వస్తావు నేను ఇట్లా ఇరుక్కుంటే మంచిది కాదు నేను